హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో గురు పౌర్ణమి పూజను అయితే నేను ఇలా అయితే చేసుకున్నాను అనమాట. బాబావారికి సపరేట్గా పీఠం అయితే ఏర్పరచుకున్నాను. ముందుగా మనం డైలీ పూజ చేసుకుంటాం కదా దేవుని మందిరంలో. ముందుగా ఇంట్లో పూజను అయితే ముగించుకున్నాను అనమాట. దీపము, ధూపము, అలాగే నైవేద్యము, దీపధూప నైవేద్యములు అయితే సమర్పించి డైలీ పూజనైతే ముందుగా ముగించాను. నైవేద్యంగా కేసరి, సెలవుడి, వడపప్పు, పానకం అయితే చేశాను అనమాట. ఇక్కడైతే ఇలా బాబావారికి ఆసనం అయితే ఏర్పరచుకున్నానండి. ముందుగా దీపారాధన అయితే చేసి ఆచమనం చేశాను. అలాగే షోడశోపచార పూజ చేసి ఆ స్తోత్రం అయితే బాబావారికి చదువుకున్నాను అనమాట. ఈరోజు గురు పౌర్ణమి ప్రత్యేకత ఏమిటంటే, ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. వ్యాస పౌర్ణమి అని ఎందుకు అంటారంటే, స్వయంగా శ్రీ మహావిష్ణువే భూలోకంలో వ్యాసభగవానుడిగా జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనికి వ్యాస పౌర్ణమి అని కూడా అంటారనమాట. వ్యాస భగవానుడు మనకి ఎన్నో పురాణాలను అందించారు కదా, ఆయన జన్మదినం ఈ ఆషాఢ పౌర్ణమి రోజు వస్తుంది. అందుకే ఆయనకి ప్రత్యేకతగా గురు పౌర్ణమిని మనం జరుపుకుంటాము, అందరూ జరుపుకుంటారు. అందుకే దీనికి గురు పౌర్ణమి అని కూడా పేరు వచ్చిందనమాట. నా పూజనైతే ఇలా ముగించానండి. దీపధూప నైవేద్యములు అయితే సమర్పించి లాస్ట్గా కొబ్బరికాయ అయితే కొట్టి నా పూజను అయితే ముగించుకున్నాను అనమాట. అలాగే తులసి మొక్క దగ్గర కూడా దీపధూప నైవేద్యములు అయితే సమర్పించానండి. ఇలా అయితే మా ఇంట్లో గురు పౌర్ణమి పూజను అయితే నేను చేసుకున్నానండి. ఇలా అయితే మా పూజ ముగిసింది. నెక్స్ట్ గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. గుడిలో అయితే చాలా జనం ఉన్నారు. గోపురం కనపడుతుంది కదా, అక్కడ దాకా క్యూ ఉందండి. క్యూలో అయితే కొంచెం ఇబ్బంది పడ్డాము. రైన్ కూడా పడుతుంది. 2 అవర్స్ దాకా అయితే టైం పట్టింది. చూసారు కదా జనం ఎంతమంది ఉన్నారు. ఇదండి మెయిన్ టెంపుల్ అనమాట, ఎంట్రన్స్. ఇది వచ్చేసి సైడ్కి బాబావారి విగ్రహం ఉంటుంది. మొత్తానికి ఎలా అయితే దర్శనం అయితే చేసుకున్నామండి. ఇదనమాట టెంపుల్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.